What do you want, baby boy or baby girl అని క్వశ్చన్ వచ్చింది. What do I desire? What do I want? You answer first. Do you want a baby boy or baby girl? అమ్మాయి కావాలా, అబ్బాయి కావాలా?
I'm normally okay with everything, anything. కానీ నేను ఎప్పుడు ఎందుకు టీమ్ గర్ల్లో ఉంటానంటే, like if anyone's pregnant, I go to them and I say, మీకు గర్ల్ అయితే బాగుండు, చక్కగా మీరు తయారు చేయొచ్చు, మంచిగా పాటలు పాడించవచ్చు. దేవుని సేవలో అబ్బాయి అయితే వాక్యం వరకు మాత్రమే, అమ్మాయిలు అయితే చక్కగా పాటలు పాడొచ్చు అండ్ మమ్మీతో ఒక టీంలో ఉంటారు అని చెప్పి నేను చెప్తా ఉండేదాన్ని. But when it came to me, I felt like అందరూ అడుగుతూ ఉంటారు కదా, పాప కావాలా బాబు కావాలా అని చెప్పి. ఎప్పుడు కూడా ఏది బెస్ట్ అయితే అదే అని అనిపించింది. Whatever God gives me.
Praise God, praise God. I don't mind anybody. I'm okay with both, either boy or girl. కాకపోతే దైవజనులు ప్రవచనం చెప్పారు, దైవజనులు దీవించారు, దైవజనులు ఆశీర్వదించారు. I have so much believe in the man of God. దేవుని ఆత్మతో నింపబడి వాళ్ళు చెప్పారంటే ఖచ్చితంగా జరుగుతుందనే విశ్వాసం నాకైతే బలంగా ఉంది. So I think it's a boy.
Really?
What do you think?
I'm not sure.
You're not sure.
<laughs>
I do think it's about whatever people think, I don't mind. కాకపోతే because what God has spoken to me, what God has spoken to me through his men, I truly believe it's a boy. And ఇంకొక question, this the last question.
Praise God.
Actually three questions అడిగారు. Let's pick what is the best one.
Yeah.
How to get close to God, and did you face any challenges in your marriage till now? And third one, how to receive Holy Spirit.
Okay. Maybe you can answer in short about each one.
Yeah, well, how to receive Holy Spirit అంటే, again it is not something నువ్వు పరిశుద్ధంగా లేకుండా ఇష్టానుసారంగా జీవిస్తా పరిశుద్ధాత్మ నాకు కావాలని కోరుకుంటే, I don't think it's gonna work that way. You have to live holy. Like మొదటి రోజు వాక్యం నుంచి ఈ రోజు వరకు నేను చెప్పాను కదా, these four messages are building you up to receive the Holy Spirit. మనం వాక్యంలో కట్టబడుతున్నప్పుడు, మన జీవితాన్ని క్రీస్తులో కట్టుకుంటూ వెళ్తున్నప్పుడు, we have to bear our cross every day అని ప్రభువారు సెలవిచ్చారు కదా లూకా సువార్త 9వ అధ్యాయంలో. You have to carry your cross every day. Easy కాదండి హోలీ స్పిరిట్ పొందుకోవడం. It is not a simple thing. You have to deny yourself. లోకం నుంచి నిన్ను నువ్వు వేర్పరచుకోవాలి.
Sunday సాయంత్రం మరి మిరకల్ మహోత్సవాలు, what is that meeting, family blessed family ఫెస్టివల్లో నేను వాక్యం బోధించాను. ఆ వాక్యం కనుక మీరు విన్నట్లయితే how to deny yourself మీద నేను మాట్లాడాను. మనల్ని మనం వేర్పరచుకొని లోకం నుంచి, శరీరం నుంచి, శరీర ఆశల నుంచి, శరీర నేత్ర ఆశల నుంచి, జీవపు డంబం నుంచి, గర్వం నుంచి, జలసీ నుండి మనల్ని మనం వేర్పరచుకొని, మనల్ని మనం ప్రత్యేకపరచుకొని క్రీస్తులాగా మనం నడుస్తామో ఖచ్చితంగా పరిశుద్ధాత్ముడు అప్పుడు మనల్ని దర్శిస్తాడండి. పరిశుద్ధాత్ముడు మనం పొందుకోవడానికంటే ముందు మనల్ని గర్దిస్తూ ఉంటాడు, మనకి మనం బాటను మనకి నేర్పిస్తూ ఉంటాడు. దాన్ని మనం గ్రహించం. వాక్యం ద్వారా పరిశుద్ధాత్ముడు మాట్లాడుతూ ఉంటాడు, ఆరాధన ద్వారా పరిశుద్ధాత్ముడు మాట్లాడుతూ ఉంటాడు. కాబట్టి we have to be so conscious, so clear, so holy that we will be filled with the Holy Spirit. ఆ తర్వాత ఇంకొక question, how to get close with God.
How to get close to the Lord.
Do you want answer? Yeah.
దేవునికి దగ్గరగా ఎలా అవ్వాలి అంటే, మనం చూస్తున్నట్లయితే దగ్గరగా వెంబడించడం, దూరంగా వెంబడించడం అనే రెండు రకాలుగా మనం చూస్తున్నాం కదండి. దూరంగా చాలామంది, there are fans and then there are followers. Followers అంటే జస్ట్ అలా ఫాలో అవడం మాత్రమే కాకుండా ఎవరినైతే whoever they are a fan of వారిని చూసి ఆ విధంగా ప్రవర్తించడానికి ప్రయత్నించేవారు ఫాలోవర్స్. జస్ట్ ఫ్యాన్స్ అంటే ఏంటండి, ఊరికనే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు అని చూసేవాళ్ళు అంతే కదా, if I'm not wrong. అయితే దగ్గరగా దేవుని వెంబడించేవారు, దగ్గరగా దేవుని వెంబడించేవారు, దేవునితో ఉండాలి అని ఆశపడేవారు, దేవునికి దగ్గరగా ఎలా ఉండాలి అని అనుకునేవారు చేసేది ఏంటంటే ముఖ్యమైన వాటిలో మొదటిది దేవునితో మాట్లాడటం, talking with God and meditating his word. దేవుని యొక్క వాక్యంను ధ్యానించడం, దేవునితో మాట్లాడడం అండి. ఎప్పుడైతే మనం దేవునితో మాట్లాడతామో, దేవుని వాక్యంను ధ్యానిస్తామో, మొదటి కీర్తనలో మనం చూస్తున్నాం కదా, నీటి యోరను, నీటి బుగ్గల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలు ముందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారని చెప్పి. అయితే దేవునికి దగ్గరగా జీవించడానికి ఇష్టపడేవారు దేవునిలో నీతిగా నిలిచి, దేవుని దృష్టిలో మంచిగా ఉండి దేవునితో మాట్లాడుతూ, ప్రార్థన అనేది కేవలం చేయాలి కాబట్టి, క్రైస్తవులము కాబట్టి కాకుండా నేను నా దేవునితో మాట్లాడాలి, ఆయనతో ఈరోజు నేను మాట్లాడలేదు ఎందుకు అని చెప్పి. చూడండి, మనకి ఇష్టమైన వాళ్ళతో మాట్లాడకుండా ఉంటే మనం తట్టుకోలేం కదా. మాకు పెళ్ళైన, మాకు ఎంగేజ్మెంట్ అయిన పెళ్ళి ఎంగేజ్మెంట్ సెటిల్ అయినప్పుడు, డేట్ సెట్ అయిన అప్పుడు మరి ఎప్పుడు ఒక్క పూట మాట్లాడుకోకపోయినా చాలా ఏదో మిస్ అయిపోయాం. భోజనమైనా చేయకపోయినా పర్లేదు కానీ మాట్లాడకుండా ఎలా ఉండిపోతాను అన్నట్టు అనిపించేది. ఏదైనా మీటింగ్కి వెళ్ళినా, ఏదైనా చేసినప్పుడైనా I used to wait for him to talk to me, or I used to wait to call him. అలాగా ప్రేమతో దేవునితో మాట్లాడడానికి ఇష్టపడాలి. నేను నా తండ్రితో మాట్లాడాలి, నా దేవునితో నేను మాట్లాడాలి అని ఇష్టపడుతూ, మరీ ముఖ్యంగా దేవుని వాక్యాన్ని ధ్యానించి దేవుడు ఆశీర్వదిస్తాను అని చెప్తే అది తీసుకోవడం మాత్రమే కాదు, కానీ దేవుడు గద్దిస్తున్నప్పుడు, దేవుడు సరిచేస్తున్నప్పుడు, ఇది కూడా నాతోనే నా దేవుడు మాట్లాడుతున్నాడు అని చెప్పి ఎప్పుడైతే మనం తీసుకుంటామో, జీవజలము దగ్గర నాటబడిన వారు ఎంతగా ఫలిస్తారో మనం చూస్తామండి. That is how we can get close to God. Spend time with the Lord and with the Holy Spirit.
Having a habit of spending time with the Lord, it's more important. ప్రతిరోజు ఇందాక నేను వాక్యంలో చెప్పినట్టు బైబిల్ చదవడం, ప్రార్థన చేసుకోవడం, దేవుడితో సమయం గడపడం, పరిశుద్ధాత్మ నాకు ఇవ్వు ప్రభు అని ఆయన అడగడం చాలా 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 important. Being a Christ follower, ప్రభు వారు చేసిన ప్రతి పని, ఆయన మానవ అవతారి వచ్చి మానవుడిగా ఉన్నప్పుడు చేసిన ప్రతిదీ మనం చేయడానికి మనం ప్రయత్నించాలి. It is very hard. Easy అని నేను చెప్పట్లా. It's the most hardest thing to deny ourselves. Family ఉండగా మనం డినై చేసుకోలేం, ప్రేమ ఉండగా డినై చేసుకోలేం. But it is very hard. కానీ there is a thin line between it. You do not lose your family and you can still deny yourself. ఆ థిన్ లైన్ కనుక మనకు అర్థమైనట్లయితే ఖచ్చితంగా ప్రభు మన ప్రార్థన ఆలకిస్తాడు, విశ్వాసం ఇంకా మనకు ముందుకు సాగగలం. And last question, there are other question, but ఒక క్వశ్చన్ మనం ఆన్సర్ చేసి మనం క్లోజ్ చేద్దాం because time is up.
Yeah.
Did you face any struggles till now, till today in your marriage? I'm not gonna answer, you have to answer.
Struggles అంటే యాజ్ ఫర్ అండర్స్టాండింగ్ దేవుని కృపను బట్టి అది ఎప్పుడు కూడా we did not have an issue. దేవుని కృప అండి నిజంగా. ఫ్రమ్ డే వన్ Ankit గారు నన్ను అండర్స్టాండ్ చేసుకోవడమైనా, నేను అర్థం చేసుకోవడమైనా ఆ విషయంలో లేదు. కానీ when we felt like మన ఓన్ మినిస్ట్రీ స్టార్ట్ చేద్దాము అనుకుంటూ వచ్చినప్పుడు we had to give up on many things. Like parents కింద సేవ్ చేయడం అనేది వేరు కదా, but when we're stepping into the shoes of responsibility, ఇప్పుడు వరకు ఎలా అంటే డాడీ అన్నీ రన్ చేస్తారు, నేను పాట పాడడము, నేను వాక్యం చెప్పడము అంతవరకే అని నేను అనుకున్నాను. కానీ పెళ్ళి అయిన దగ్గర నుంచి when it's the responsibility of the two of us, నేను అనుకునేదాన్ని దీనికి ఎక్కడి నుంచి వస్తాయి, లైక్ ఫైనాన్షియల్గా అయినా స్ట్రెంగ్త్గానైనా ఏదైనా సరే I use to struggle. దేవుని సన్నిధిలో నేను అడుగుతూ ఉండేదాన్ని, ప్రభువా ఈ విషయం కొరకు, దీని కొరకు నువ్వే మాకు సమృద్ధినివ్వాలి, ఇది చేయాలి అంటే మాకు ఎంత అవసరం ఉంది అని చెప్పి ఆ భారము నాకు అనిపించేది. ఇంకా స్ట్రగుల్ అంటూ I did not feel any.
Yeah, and because Of our parents, people have a perception about us like very blessed. Of course, we are very blessed with the word, spiritual life and blessings as well. కాకపోతే నా మైండ్ సెట్ ఏంటంటే, I love to start from zero. మా నాన్నగారికి మంచి చర్చ్ ఉంది, ఆయన పరిచర్యలో సాయం చేస్తున్నాను. But I started from zero with a shed. Shed కన్నా ముందు బరకాలతో నేను స్టార్ట్ చేశానండి. No one in this generation who would have the courage. Tarpaulin క్లాత్తో, బరకాలతో, రాడ్లు పాతి దానిపైన గుడారంలో వేసి నేను ఆరాధన మొదలుపెట్టాను. Because I didn't want stretch out my hand. నేను ఈ మనుషుల దగ్గర చేయి చాపక్కర్లేదు, దేవుడి దగ్గర చాపితే ఆయన నాకు ఖచ్చితంగా అనుగ్రహిస్తాడు అని చెప్పి అలాగనే ఆ టార్పాలిన్ క్లాత్ నుంచి షెడ్ వేసుకోవడానికి దేవుని కృప దయచేశాడు. ఇప్పుడు త్వరలో దాన్ని క్లోజ్ చేసుకొని వాల్స్ అండ్ ఎయిర్ కండిషన్ పెట్టడానికి కూడా దేవుడు నాకు కృప చేస్తాడనే విశ్వాసం నాకు బలంగా ఉంది. I'm not stretching out my hand and asking anybody, but I'm praying every day. దేవా, నాకు సహాయం దయచేయి, నాకు మంచి ఆలయం దయచేయి, దాని ద్వారా జనాలు వచ్చి వాళ్ళు ఆరాధించడానికి, స్వేచ్ఛగా ఆరాధించుకోవడానికి నువ్వు దయచేయి నాన్న ప్రభా. షెడ్లోనే ఆరాధించుకోవచ్చు, I don't mind at all. I don't want comforts. నాకు కంఫర్ట్ అన్నీ కావాలని నేను అనుకోను. కాకపోతే నైబర్స్ ఇబ్బంది పడతారు సౌండ్ వల్ల. గంటలు గంటలు మనం ఆరాధించుకోవడానికి సమయం ఉండదు, కొద్ది సమయం, లిమిటెడ్ టైమే మనం ఆరాధించుకోగలం. దాన్ని బట్టి నేను ప్రార్థిస్తున్నాను, ప్రభువా నాకు మంచి ఆలయం నువ్వు దయచేయి. Yes, we can worship in our Father's places. Vizag వచ్చినప్పుడు ఇక్కడ, కాకినాడ వెళ్ళినప్పుడు అక్కడ, కానీ యూత్ సెంట్రల్ ప్లేస్లో మాత్రం మాకు మందిరం కావాలని మేము ప్రార్థిస్తున్నాం. మీరు కూడా దాని గురించి ప్రార్థించండి. God is going to, that is the biggest challenge అని నేను అనుకుంటున్నాను. Because now Sreshta is pregnant and అక్కడ సౌకర్యాలు ఏమీ ఉండవు. It looks beautiful because of the cameras and అవన్నీ, కానీ అక్కడ చాలా వేడిగా ఉంటుంది, నేల కూడా ఉండదు, వర్షం పడితే మట్టిలోంచి నీరు వచ్చేస్తూ ఉంటుంది. So there are many struggles there, but I don't concentrate on them. I know for sure that God is going to answer that prayer and అద్భుతమైన ఆలయం, అద్భుతమైన మందిరం దేవుడు ఇస్తాడని నాకు విశ్వాసం ఉంది. కాబట్టి మీరు ప్రార్థించండి. And my faith, the seed of faith that I have will turn into a mountain one day. Amen. Amen.
I have one question.
No, I'm not gonna answer.
You should, I guess.
Okay. Is it an easy question?
Yeah, it's really easy.
I'm a bad student in school, so I don't know if I can answer. But okay.
నేను అడుగుతున్నాను, like it's not from the live chat. కావాలంటే నేను లైవ్ చాట్లో పెడతాను if you'll answer that way. But my question is, మీరు మొన్న అడిగారు కదా,
Okay.
How did you get to the final this thing that I'm the one for you అని? అలా మీకు ఎలా అనిపించింది, నన్నే దేవుడు మీ కొరకు సిద్ధపరిచిన లైఫ్ పార్ట్నర్ అని చెప్పి?
Well, many people don't know, but about both our families know that I was not ready for marriage. I never intended to get married so soon in my life. ఇంత త్వరగా పెళ్లి చేసుకోవాలి. నా ఫ్రెండ్స్ని అడిగితే వాళ్ళు చెప్తారు, they would be shocked, like వాళ్ళు షాక్ అయిపోయారు, వీడు పెళ్లి చేసుకుంటా అంటున్నాడు ఏంటి అని. How did he accept that అని కూడా వాళ్ళు షాక్ అయిపోయారు. బట్ అగైన్ మీకు ఎలా అయితే వచ్చిందో సంబంధం ఎవరో తీసుకొచ్చి చెప్పారు. It's not like సంబంధం తీసుకొచ్చి ఎవరు ఇవ్వలేదు మనకి. Like somebody just told that ఈ అబ్బాయి అయితే బాగుంటుంది, మాకు కూడా అలాగే చెప్పారు. అప్పుడు నేను అనుకున్నా, లేదు, we're like I'm not boasting you guys, but చాలా పెద్ద సేవ చేస్తున్నారు. Many people know you guys. Karmoji గారు అంటే తెలియని వారు తెలుగు రాష్ట్రాల్లో క్రైస్తవ సమాజంలో ఎవరు లేరు. So you very big, very famous people. ఎలాగ నేను how can I be suitable when I feel like social మీడియాలో ఉండడం కూడా నాకు ఇష్టం లేదు. I never boast about my spirituality, never pushed about my services or my sermons అప్పటి వరకు. ఓన్లీ స్టార్టెడ్ లైవ్ సర్వీస్, అది కూడా కొన్ని like few thousands of views మాత్రమే వచ్చాయి. మ్యాక్సిమం వాజ్ 5,000 వ్యూస్ అప్పుడు. Then I didn't know those 5,000 వ్యూస్లో ఎంతోమంది సేవకులు చూస్తున్నారని నేను అనుకోలే. I thought general people were watching, but there were many men and women of God were watching. దాంట్లో your family was one of them, and they understood that this guy has something different than what others don't have. So అప్పుడు మాకు మీ సంబంధం వచ్చినప్పుడు I was scared. I was scared because man, I don't want be in the limelight. సడన్గా లేనిపోని ఫేమ్ వచ్చేస్తుందేమో, దాని ద్వారా నన్ను జనం హేట్ చేస్తారేమో. ఎందుకంటే అప్పుడు దాకా క్రిస్టియన్స్ అంటే కింద బ్యాడ్ కామెంట్స్ పెట్టడం, లేకపోతే ప్రతి ఒక్కరిని వేలు పెట్టి చూపించడం, ఈ ట్రోల్స్ చేయడం, ఈ రోస్టింగ్ ఛానల్స్ అవన్నీ చూసి నాకు ఎందుకు అవన్నీ, what I'm doing is good enough for me అనుకున్నాను. But I guess God has a different plan. దేవుడు నాకు ముందు తీసుకొచ్చినప్పుడు I'm doing what I'm doing very faithfully. నా మనస్ఫూర్తిగా నేను అది చేస్తున్నాను. నాకు తెలుసు దేవుడు నన్ను హెచ్చిస్తాడు. I know నన్ను నేను తగ్గించుకొని if what my father has or what they can provide దాంట్లో కనుక నేను చేసుకున్నట్లయితే I would have build a big church and do all of that. ఫోర్స్బుల్గా అయినా నాకు కావాలి అంటే ఖచ్చితంగా చేస్తారు. But I don't want do that. Zero నుంచి స్టెప్ బై స్టెప్ స్టార్ట్ చేసుకొని, జీరో నుంచి స్టెప్ బై స్టెప్ స్టార్ట్ చేసుకొని ఉంటుండగా దేవుడు నన్ను దర్శించి I'm going to lift you higher, నువ్వు ఊహించని ప్రదేశాల్లో, నువ్వు ఊహించని ప్లాట్ఫామ్స్లో నేను నిలబెడతానని దేవుడు చెప్పాడు. అప్పుడు స్టేట్ మెగా యూత్ ఫెస్ట్ వచ్చింది, అండ్ then సంబంధం వచ్చింది, and then I felt like yeah, this is it, what God wants me to take me to next level. నా పరిచర్ని దేవుడిలో నాకున్న సంబంధాన్ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్లాలంటే నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని వాక్యం సెలవిచ్చినట్టు, if I'm alone I cannot do his work stronger. But దేవుడు నేను నాకు తోడుగా ఇచ్చి ఈ పరిచర్ని ఇంకా బలంగా చేసుకోవడానికి అవకాశం దేవుడు దయచేశాడు. That's when I decided, I think now God is going to take me to next level, take us to next level అని తీర్మానం చేసుకుని then I agreed. Because even my dad and mom were shocked that I was the one who is approaching them to say yes అని. సో అలాగ దేవుని కృప చూపించాడు. And yeah, that is why I don't know if my answer is lengthy to you, లేకపోతే మీకు అర్థం కాకపోయిందని I'm sorry. That's how I got the revelation to get married. It is not because I want, I'm not desperate to get married. అప్పుడు దేవుడు ఇది నీకు సరి అయిన సమయం, ఇది నీకు సరి అయిన కుటుంబం, సరి అయిన మనిషి అని దేవుడు నాకు చూపించాడు కాబట్టి I agreed. Not because నాకు పెళ్లి కావాలి, నాకు పెళ్లి కావాలి నేను ఎప్పుడూ ప్రార్థించలే. ఒకే ఒకసారి మా అమ్మగారు చెప్పారు, do you remember that, right? నీకు ఏది కావాలనుకున్నా పెళ్ళి కావాలి, పెళ్ళి కోసం కూడా ప్రతి విషయం కోసం నువ్వు ప్రార్థిస్తేనే దేవుడు జవాబు దయచేస్తాడురా. ఎప్పుడో నువ్వు పెళ్లి చేసుకుంటావు, అయినా సరే ఇప్పటి నుంచే సాటి అని సహకారిని దేవుడు నీకు ఏర్పరచాలి, నీ పరిచర్లో వాడబడే అమ్మాయిని నీకు ఇవ్వాలని చెప్పి ప్రార్థించరా అని చెప్తే ఒక్కరోజు ప్రార్థించాను అంతే. ఆ ఒక్కరోజు ప్రార్థనే ఈరోజు దేవుడు ఎంతగా దీవించి, ఎంతగా ఆశీర్వదించి మాకు ఒక బిడ్డని పరలోకం నుంచి ఇచ్చి బహుమానం మాకు ఇవ్వబోతున్నాడు దేవుడు. కాబట్టి ఆయనకి ఎన్నో వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. Thank you again. And I'm sorry, ఇంకా చాలా క్వశ్చన్స్ వస్తున్నాయి. We're not going to answer any more questions for today.
రోజు మాత్రం ఆఫ్టర్ ఫాస్టింగ్ ప్రేయర్ పూర్తిగా ముగించాక జస్ట్ ఫర్ our interaction, మనము మన ఆన్లైన్ ఫ్యామిలీ కాసేపు just to share something that would help them grow, we could answer. But today we've answered like 4 questions. So అయినా సరే ఇది అయిపోయినాక కూడా మీరందరూ కూడా మరలా ఫాస్టింగ్ ఉన్న వారందరూ ఆత్మీయంగా ప్రార్థన పూర్వకంగా దేవుని సన్నిధిలో గడపాల్సిందిగా కోరుతున్నాం.
అండ్ ఇంకొకటి I want to address, అంటే ఇది ఫాస్టింగ్ ప్రేయర్ అంటారా బ్రదర్ అని ఒక ఆయన పెట్టారు. మా టీం దాన్ని డిలీట్ చేశారు. బ్రదర్, మీరు ఈ టైంలోనే మీరు జాయిన్ అయ్యారు. ముందు కనుక జాయిన్ అంటే మా ప్రార్థన, మా వాక్యం, మా ఆరాధన మీరు విని మీరు కూడా మారుమనసు పొందుదరు. కాబట్టి ఈసారి 6:30 గంటల నుంచి వచ్చి ప్రార్థనాపూర్వకంగా ఉంటే మీరు ఫాస్టింగ్ ప్రేయర్ని అనుభవించగలరు. మరలా మీకు చెప్తున్నాను, ఇది మా లైవ్ చూసి మమ్మల్ని ఇష్టపడి వచ్చే వారి గురించి మేము వాళ్ళు అడిగే క్వశ్చన్స్కి మేము ఆన్సర్ చేస్తున్నాం తప్ప మాకు వేరే ఉద్దేశం ఏం లేదు. అగైన్, ఉపవాసం ఉండి ప్రార్థించడం అంటే not an ordinary thing brother, don't take it lightly. నోటుకొచ్చింది, చేతికి వచ్చింది టైప్ చేసండి, it's very easy. ఎంతో భారపూరితంగా ఎన్నో సాక్రిఫైజెస్ చేసి ఈ ప్రార్థన మేము చేస్తున్నాం. Don't take it lightly.
We're interacting with the people who wants to get an answer. And మీరే చూడండి, while sermon was going on, while worship was going on, there are 400-500 live watchers, like 600 watchers. కానీ ఇప్పుడు it's above 700. See how things are. మీ మనసులు దాని మీద ఉంది కాబట్టి దాని మీద మీరు వాక్యం మీద కనుక మీ మనసు ఉన్నట్లయితే మీరు వాక్యం సమయంలోనే మీరు వద్దరు. So don't be quick to judge. వాక్యంలో కూడా ప్రభు వారు చెప్తున్నారు కదా, do not judge అన్నప్పుడు you have to have the right kind of discernment to judge అని కొండ మీద ప్రసంగంలో ఆయన బోధించారు. జడ్జ్ చేయొద్దు అని నేను చెప్పట్లేదు. You can judge, you have the opportunity to judge. కానీ నీకు వివేచన శక్తి, వివేచన ఆలోచన కలిగిన బుర్ర నీకున్నట్లయితే ఖచ్చితంగా నువ్వు జడ్జ్ చేయగలిగే అవకాశం నీకు ఇస్తాడు ప్రభు. నీ కంటిలో అంత పెద్ద లాగ్ ఉన్నప్పుడు అవతల వాడి కంటిలో దూలంను చూసి వాడి మీద వేలు పెట్టి చూపించొద్దని ప్రభు చెప్తున్నాడు కదా. Live by the word, వాక్యానుసారంగా నువ్వు జీవించు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని అద్భుతంగా ఆశీర్వదించబోతున్నాడు. Thank you for the people are watching live.
Praise the Lord.
ఖచ్చితంగా ప్రార్థనా పూర్వకంగా మీరు ఈరోజు లైవ్ ముగిసిన తర్వాత వెళ్ళండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఖచ్చితంగా దీవించబోతున్నాడు. Thank you.
Honest, నిన్నటి దినమండి నేను చెప్తూ వచ్చాను కదా, నా పీసీఓఎస్ జర్నీ, పీసీఓడి విషయంలో all that emotional drama and everything ఎంతలా ఉండేదో అది విన్న తర్వాత అండి, నేను మీకు కూడా ఇంకా చెప్పలేదు కదా, చాలామంది సిస్టర్స్ ఇన్స్టాగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ every girl, every woman that's been suffering with PCOD, they came forward and they started asking me like, what did you do, మీరు ఏం చేశారు, నిజంగా నేను డిప్రెషన్లో ఉన్నాను సిస్టర్, పీసీఓడి వల్ల ప్రెగ్నెన్సీ అనేది రాదు అని చెప్పి నేను చాలా డిస్టర్బ్ అయిపోయాను, బాధలో ఉన్నాను. కానీ మీ సాక్ష్యం విన్నప్పుడు, అంటే ఫాస్టింగ్ ప్రేయర్ తర్వాత ఆన్సర్ చేసిన క్వశ్చన్, ఆ టెస్టిమనీ విన్నప్పుడు నేను చాలా బలపరచబడ్డాను అని చెప్పి అందరూ చెప్తా ఉన్నారు. ఇది కూడా మరి వారి జీవితంలో ఒక ఇంపాక్ట్ చూపించినందుకు దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నామండి. అండ్ త్వరలో మరి మీలో చాలామంది అడుగుతున్నారు, how did you balance that emotional and physical disturbance due to PCOD అని చెప్పి చాలామంది సిస్టర్స్ అడుగుతూ ఉన్నారు. లార్డ్ విల్లింగ్ త్వరలో ఆ విషయంలో కూడా ఆన్సర్ చేయాలని అనుకుంటా ఉన్నాం. We're planning for podcast as well, so maybe we can include that.
తప్పకుండా. yeah.